Hyderabad లో వాన దంచి కొట్టింది. ఒక్కసారిగా వాతావరణం మారిపోయి పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ లో కుండపోత వర్షం పడింది. రాజేంద్ర నగర్, అత్తాపూర్, గోల్కొండ, నానక్రామ్గూడ, మాదాపూర్ ప్రాంతాల్లో వర్షం పడింది. అటు కొండాపూర్, హైటెక్ సిటీ, శేర్లింగంపల్లిలో దంచి కొట్టింది. భారీ వర్షానికి పలు ప్రాంతాల్లో రోడ్లపైకి వరద నీరు వచ్చి చేరింది. గోల్కొండ పరిధిలో 5.5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. లంగర్ హౌస్ లో 4.5 సెంటీమీటర్లు, జూబ్లీ హిల్స్, అత్తాపూర్లో 3 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. వరద ప్రభావిత ప్రాంతాల్లో డిఆర్ఎఫ్ సిబ్బంది సహాయక చర్యలు ప్రారంభించింది.
ఆ? ఒకసారి మిసాలు ఎక్కిన ప్రమాదం. అదే
Hyderabad లో భారీ వర్షం కురిసింది. జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, అలాగే అత్తాపూర్ ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. చందానగర్ లో కూడా భారీ వర్షం కురిసింది. గంట పాటు కుండపోత వర్షం పడింది. ఉదయం భానుడి భగభగలుగా ఉన్న వెంటనే వాతావరణంలో పెద్ద మార్పు కనిపించింది. గంట పాటు భారీ వర్షం కురిసింది. జిహెచ్ఎంసీ అధికారులు కూడా మాన్సూన్ టీమ్స్ సిద్ధంగా ఉన్నాయని చెప్పారు. ఇక మరో గంట పాటు కూడా వర్షం పడే అవకాశం కనిపిస్తోంది. రాజేంద్రనగర్, చార్మినార్, అంబర్పేట్, గోషామహల్, ఖైరతాబాద్ లో కూడా వర్షం పడింది. గోల్కొండ ప్రాంతంలో 5.5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక జూబ్లీ హిల్స్, అత్తాపూర్లో 3 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక Hyderabad వ్యాప్తంగా ఒక్కసారిగా వాతావరణంలో మార్పు కనిపించింది. ఏకధాటిగా వర్షం కురిసింది. జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, మలక్పేట్, చందానగర్ ఈ విధంగా Hyderabad వ్యాప్తంగా కూడా వర్షపాతం నమోదైంది. కుండపోతగా వర్షం కురిసింది. పలు చోట్ల ట్రాఫిక్ జామ్ కూడా ఏర్పడింది. ఇప్పటికే జిహెచ్ఎంసీ అధికారులు మాన్సూన్ టీమ్స్ సిద్ధంగా ఉన్నాయని కూడా చెప్పారు. వాతావరణ శాఖ కూడా అలర్ట్స్ జారీ చేసింది. కొండాపూర్, హైటెక్ సిటీ, శేర్లింగంపల్లి, నార్సింగి, రాజేంద్రనగర్ ప్రాంతాల్లో కుండపోత వర్షం కురిసింది.
ఆ? ఒకసారి మిసాలు ఎక్కిన ప్రమాదం. అదే.
Hyderabad లో ఒక్కసారిగా వాతావరణంలో మార్పు కనిపించింది. ఒక్కసారిగా వర్షం పడింది. పలు ప్రాంతాల్లో రోడ్లపైకి వరద నీరు వచ్చి చేరింది. ట్రాఫిక్ జామ్ ఏర్పడుతోంది. అయితే మలక్పేట్, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, చందానగర్ లో వాతావరణం ఎలా ఉందో మనం స్క్రీన్ పైన చూడొచ్చు. అయితే భారీ వర్షం పడింది, కుండపోత వర్షం పడింది. జూబ్లీ హిల్స్, అత్తాపూర్ లో 3 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపట్టారు డిఆర్ఎఫ్ సిబ్బంది. ఇక Hyderabad లో ఒక్కసారిగా వాతావరణంలో మార్పు కనిపించింది. వర్షం దంచి కొట్టింది. రైట్, మనం స్క్రీన్ పైన చూడొచ్చు. సెక్రటేరియట్ దగ్గర కురిసిన వర్షానికి మొత్తం రోడ్లపైకి వరద నీరు వచ్చి చేరింది. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సెక్రటేరియట్ పరిసరాలు నదిని తలపిస్తున్నాయి. కొంతమంది అంటే వాహనదారులు వాహనాల్ని ఆపి రూట్ కూడా మారుస్తున్న పరిస్థితిని మనం చూడొచ్చు. రోడ్డుపైకి మొత్తం అంటే ఒక్కసారిగా గంట పాటు పడిన వర్షానికి ఈ పరిస్థితి కనిపిస్తోంది. సెక్రటేరియట్ రోడ్ పైన ప్రస్తుతం చెరువును తలపిస్తూ ఉన్నాయి. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మనం స్క్రీన్ పైన చూడొచ్చు. కొంతమంది అయితే అక్కడ షెల్టర్ దగ్గర నిల్చొని ఉన్నారు. వాహనాలు కూడా ఆపేసిన పరిస్థితి కనిపిస్తోంది. సెక్రటేరియట్ రోడ్డు కాదది, నదిని తలపిస్తూ ఉంది. అక్కడ ఇంకా వర్షం కురుస్తూనే ఉంది. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అక్కడి నుంచి అంటే టూ వీలర్స్ వెళ్ళడానికి పరిస్థితి అనుకూలంగా లేదు. ఇక Hyderabad లో పడుతున్న వర్షానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ రాజ్ భవన్ నుంచి కిరణ్ అందిస్తారు. సెక్రటేరియట్ నుంచి రాముడు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాముడు, చెప్పండి, సెక్రటేరియట్ దగ్గర పరిస్థితి ఎలా ఉంది?
సెక్రటరియట్ దగ్గర కొద్దిసేపటి క్రితం భారీగా కురిసినటువంటి వర్షం కారణంగా ఈ ప్రాంతం అంతా కూడా చెరువును, కుంటను తలపిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. అక్కడ ఉండేటువంటి వాళ్ళని అందరినీ కూడా బయటికి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. దాదాపు మోకాళ్ళ వరకు నీళ్లు వచ్చాయి. మొత్తం ఇటు ట్రాఫిక్, అదేవిధంగా జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి డిఆర్ఎఫ్ కు సంబంధించినటువంటి ఇద్దరు కూడా ఈ రెండు విభాగాలకు సంబంధించినటువంటి వాళ్ళు వచ్చి అక్కడ అవసరమైనటువంటి మ్యాన్ హోల్స్ ను ఓపెన్ చేస్తున్నారు. ఇప్పటి వరకు ఇవన్నీ కూడా వరద నీటిలో కొట్టుకుపోయాయి. తమకు సంబంధించినటువంటి సామాగ్రిని అంతా కూడా ఇక్కడ ఉండేటువంటి సిబ్బంది, చిరు వ్యాపారులందరూ వాటిని అన్నింటినీ నీట్గా పెట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా ఇటు చూస్తే ప్రధానమైనటువంటి రోడ్డు ఇది. ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితి. అటు నుంచి ఏదైతే లకడికాపూల్ నుంచి ఉప్పల్ వైపు, అదేవిధంగా నారాయణగూడ వైపు వెళ్ళేటువంటి ప్రధానమైనటువంటి రోడ్డు మనం చూడవచ్చు. కేవలం రెండు లైన్లలో మాత్రమే వెహికల్స్ వెళ్లే విధంగా ఉంది. మొత్తం నీళ్లు అక్కడి వరకు నిల్చున్నాయి. మెల్లమెల్లగా ఇక్కడ వాళ్ళు జిహెచ్ఎంసీ అదేవిధంగా ట్రాఫిక్ కి సంబంధించినటువంటి సిబ్బంది మాన్యువల్స్ ను ఓపెన్ చేయడంతో కొంత తగ్గుముఖం పట్టింది. కానీ ఒక్కసారిగా అక్కడ సిగ్నల్ ఓపెన్ చేసినప్పుడు వచ్చినటువంటి ట్రాఫిక్ అయితే పూర్తిగా నిలబడిపోతుంది. ఇక్కడ బస్ స్టాప్, ఇక్కడ ఉండేటువంటి బస్ స్టాప్ ఈ చెట్టు కింద కానీ ఆ వెహికల్ ఏదైతే ట్రాఫిక్ వెహికల్ ఉందో ఆ వెహికల్ దగ్గర ఉండేటువంటి ముందు సైడ్ ఉండేటువంటి బస్ స్టాప్ కానీ అక్కడ నిల్చోలేనటువంటి ఆ పరిస్థితి ఉంది. దాంతో పబ్లిక్ అందరూ కూడా చాలా దూరంలోనే ముందుగానే అక్కడ నిలబడ్డారు. బస్సుల కోసం అక్కడ వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరొక వైపు వర్షం ఎక్కువగా రావడంతో అందరూ ఈ పరిసర ప్రాంతాల్లో, ఈ తెలుగు తల్లి ఫ్లైఓవర్ ఈ ప్రాంతాల్లో మొత్తం కూడా నిలిచిపోయినటువంటి ఆ పరిస్థితిని మనం చూడొచ్చు. ప్రధానంగా కొద్దిసేపటి క్రితం వరకు అయితే చాలా దగ్గర వరకు కేవలం ఒక్క లైన్ వెహికల్స్ వెళ్లే విధంగా మాత్రమే ఉన్నది. అయితే పోలీసు ఉన్నతాధికారులు అదేవిధంగా ట్రాఫిక్ కు సంబంధించినటువంటి అధికారులందరూ కూడా ఇక్కడికి వచ్చి అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. క్షేత్రస్థాయిలో ఉండేటువంటి సిబ్బందిని అలర్ట్ చేస్తూ అవసరమైనటువంటి జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. పోలీసు ఉన్నతాధికారులు ఉన్నారు. సార్, ఎట్లా మీరు గైడ్ చేస్తున్నారు ఈ సందర్భంగా? ట్రాఫిక్ ఒకవైపు, అదేవిధంగా నీళ్లు నిలిచిపోయాయి కదా, మీరు ఎట్లా గైడ్ చేస్తున్నారు?
అదే ఇప్పుడు డిజాస్టర్ టీమ్స్ కూడా వచ్చినాయండి. వాటర్ క్యాచ్ పిట్స్ ఏవైతే ఉన్నా అవి క్లియర్ చేస్తున్నాం. వాటర్ త్వరగా రిసీడ్ అయ్యేట్టు చూస్తున్నాం. మన ఆఫీసర్స్ అందరూ కూడా ఫీల్డ్లో ఉన్నారు.
ప్రధానంగా ట్రాఫిక్ అంటే ఇక్కడ కానీ ఖైరతాబాద్, పంజాగుట్ట ఈ ప్రాంతాల్లో కొంత వాటర్ స్టాగ్నేషన్ వల్ల కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి కదా, మన ట్రాఫిక్ సిబ్బంది జిహెచ్ఎంసీతో ఎట్లా కోఆర్డినేట్ చేసుకుంటున్నారు?
ఆల్రెడీ ఏదైతే మేజర్ వాటర్ లాగింగ్ పాయింట్స్ ఉన్నాయో అవి మనము కోఆర్డినేటెడ్ ఎఫర్ట్స్ చేసుకుంటున్నామండి. జిహెచ్ఎంసీ అండ్ పోలీస్ ఆఫీసర్స్ ఇద్దరు కోఆర్డినేటెడ్ యాక్షన్తో మనం క్లియర్ చేపిస్తున్నాం.
అంటే ఏమైనా ఇంకా ఎక్కువ సమయం వర్షం కురిసేటువంటి అవకాశం ఉందని వాతావరణ శాఖ నుంచి మీకు ఏమైనా సూచనలు, ఆదేశాలు అట్లాంటివి ఏమైనా అందాయా? ఎట్లా చేయబోతున్నారు?
రెయిన్ అలర్ట్ అయితే ఇచ్చారు. రెయిన్ అలర్ట్ బేస్ చేసుకుని మేము ఫోకస్డ్గా అలర్ట్గా ఉన్నాము. మా అందరి సిబ్బంది అయితే ఫీల్డ్లో ఉన్నారు. వాటర్ లాగింగ్ అయిన చోట మేము క్లియర్ అయ్యేట్టు చూస్తాం. ట్రాఫిక్ ఇష్యూస్ మ్యాక్సిమం మనం క్లియర్ చేసేటట్టు చూస్తాం.
ఇది ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చూసే విధంగా మనం ఒకసారి భిక్షపతి వెనక్కి చూపించేటువంటి ప్రయత్నం చేయి. ఒకసారిగా వస్తున్నటువంటి ట్రాఫిక్ మనం చూడొచ్చు. వాటర్ లో ఏ విధంగా వాళ్ళు వాహనదారులు ఇబ్బందులు పడుతూ ముందుకెళ్తున్నారు అనేటువంటి అంశాల్ని మనం ఇక్కడ పరిశీలించవచ్చు. ఒకేసారి వచ్చేటువంటి ట్రాఫిక్ కారణంగా ఇటు కొద్ది మంది నిలిచిపోయారు, బస్సులు ఎక్కే వాళ్ళు అటు కొద్ది మంది నిలిచిపోయారు. దాంతో బస్సు ప్రయాణికులు అయితే కొంత ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మనం చూడొచ్చు ఇక్కడ ఉండేటువంటి బస్ స్టాప్ మొత్తం కూడా నీళ్లలో నీళ్లు నిలిచిపోయాయి. అసలు అక్కడికి వెళ్ళి నిలబడలేనటువంటి పరిస్థితి. మరొకసారి వర్షం వచ్చిందంటే చాలు ఇక్కడ ఉండేటువంటి పబ్లిక్ అంతా కూడా పక్కనే ఉండేటువంటి తెలుగుతల్లి ఫ్లైఓవర్ కిందకు వెళ్ళిపోతున్నారు. ఈ బస్ స్టాప్లు కూడా ఎక్కువగా లేనటువంటి పరిస్థితి ఉంది. వర్షాకాలం Hyderabad నగరంలో బస్ స్టాప్ల సంఖ్య కూడా తగ్గిపోయింది. దాంతో కొంత ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తే జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి సిబ్బంది కానీ అదేవిధంగా ఇటు ట్రాఫిక్ కు సంబంధించినటువంటి సిబ్బంది కానీ వాళ్ళందరూ కూడా కోఆర్డినేషన్ తో వెళ్తున్నారు. ఇట్లాంటి భారీ వర్షాలు వచ్చినప్పుడు ఇమ్మీడియట్లీగా ఉన్నత స్థాయి అధికారులందరూ కూడా క్షేత్రస్థాయిలో ఫీల్డ్ లో ఉండాలని చెప్పడంతో అవసరమైనటువంటి జాగ్రత్తలు అయితే సిబ్బంది తీసుకుంటున్నారు. భారీ వర్షం వస్తే అనేక ప్రాంతాల్లో మనం ఇక్కడ చూస్తున్నటువంటి ఈ స్ట్రెస్ తో పాటు ఇటు అసెంబ్లీ ముందు పాత కమిషనర్ ఆఫీసు, అదేవిధంగా ఇటు ఖైరతాబాద్ పెద్ద వినాయకుడి నుంచి వచ్చేటువంటి ప్లేస్ కానీ, అదేవిధంగా పంజగుట్ట ప్రాంతాల్లో కేసీపీ జంక్షన్ లో ఈ విధమైనటువంటి ఇబ్బందులు వస్తాయి. ఇదే విధమైనటువంటి ఆ నీళ్లు ఎక్కువగా కుంటలను తలపిస్తాయి, రోడ్లపైన కాలువల్లాగా పారుతుంటాయి. దాంతో తీవ్రమైనటువంటి ఇబ్బందులు అయితే ఆ సిటీలో వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ ఇబ్బందులను తగ్గించడం కోసం అవసరమైనటువంటి చర్యలను జిహెచ్ఎంసీ తీసుకుంది. అయినప్పటికీ ఒక్కసారిగా భారీగా కురుస్తున్నటువంటి వర్షం కారణంగా ఈ ఇబ్బందులు అయితే వస్తున్నాయి. సాయంత్రం నుంచి ఇప్పటి వరకు పలు ప్రాంతాల్లో 5 గంటల వరకు దాదాపు 4 గంటల వరకు దాదాపు 5 సెంటీమీటర్ల దాదాపు 5 గంటల వరకు సిబ్బంది 5 గంటల వరకు అవసరమైనటువంటి 5 గంటల వరకు భారీగా వర్షం కురిసింది.
Ramudu,
మనం చూడొచ్చు, ఒకసారి చూస్తే మరొకసారి సిబ్బంది దాదాపు మోకాళ్ళ లోతు వరకు నీళ్లలో ఉండి వాళ్ళు పనులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇదే విధమైనటువంటి ఇబ్బందులు అనేక ప్రాంతాల్లో ఉన్నాయి. సిటీలో కేవలం ఒక గంట వ్యవధిలో 2 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైతే మాత్రమే ఆ వర్షం నీరు ఎలాంటి ఇబ్బందులు లేకుండా బయటికి వెళ్ళిపోతుంది. కానీ ఇక్కడ చూస్తే 4-5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. దాంతో మొత్తం భారీగా వరద నీరు అంతా కూడా వచ్చి ఇక్కడ చేరిపోయింది. మనం చూస్తే ఇక్కడ ఉండేటువంటి సెక్రటరియట్ వైపు నుంచి వచ్చేటువంటి వరద నీరు కానీ, అదేవిధంగా ఇటు ఎల్ఐసి ఆఫీసు, అదేవిధంగా అనుమోల్ హోటల్ సైడ్ నుంచి వచ్చేటువంటి వరద నీరు కానీ మొత్తం ఇటు సైడే వస్తుంది. ఆ ఇక్బాల్ మినార్ నుంచి మొత్తం టెలిఫోన్ భవన్ పరిసర ప్రాంతం, ఆ ఇక్బాల్ మినార్ ఏదైతే ఉందో అక్కడ నుంచి ఉండేటువంటి వర్షపాతం అంతా కూడా ఇక్కడనే వస్తుంది. ఆ వరద అంతా కూడా దాంతో పూర్తిగా ఈ ప్రాంతం అంతా కూడా కుంటను తలపిస్తున్నటువంటి పరిస్థితి. దాదాపు ఒక అడుగు వరకు, ఒక మోకాళ్ళ కింది వరకు నీళ్లు నిలిచి ఉండడం కారణంగా కొంత ఇబ్బందులు అయితే వస్తున్నాయి. ఇదే విధమైనటువంటి పరిస్థితి సిటీలోని అనేక ప్రాంతాల్లో మనం చూస్తే ముఖ్యంగా శేర్లింగంపల్లి, అదేవిధంగా చందానగర్, హైటెక్ సిటీ, గచ్చిబౌలి ప్రాంతాల్లో కూడా భారీగా వర్షపాతం నమోదైంది. అక్కడ 4 గంటల వరకు దాదాపు 5.5 సెంటీమీటర్ల వర్షపాతం అక్కడ నమోదైంది. జూబ్లీహిల్స్ కానీ, ఫిలిం నగర్ కానీ ఈ ప్రాంతాల్లో కూడా 4 సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదైంది. దాంతో ఈ ప్రాంతాల్లో అయితే ఇబ్బందులు కొనసాగుతున్నాయి. ఇప్పుడు ఆ 4 గంటల నుంచి 5 గంటల మధ్య కూడా భారీగా వర్షపాతం నమోదైంది. ఇటు రాజ్భవన్ కానీ, అదేవిధంగా ఖైరతాబాద్, లక్డికాపూల్, ఇటు లోయర్ ట్యాంక్ బండ్ ఈ ప్రాంతాల్లో భారీగా ట్రాఫిక్ నిలిచిపోయింది. దాంతో ఇక్కడికి వచ్చినటువంటి పోలీసు ఉన్నతాధికారులు అదేవిధంగా సిబ్బందిని అలర్ట్ చేస్తూ అవసరమైనటువంటి చర్యలు అయితే సెక్రటరియట్ పరిసర ప్రాంతాల్లో కనబడుతున్నాయి. అయినప్పటికీ సిటిజన్స్ కొంత అవసరం ఉంటేనే బయటికి రావాలి.
okay
భారీ వర్ష సూచన ఉన్నటువంటి నేపథ్యంలో అవసరమైతే మాత్రమే బయటికి ఇస్తున్నారు.
right. Secretary.